నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో మండల పద్మశాలి కమిటీ నూతన ఎన్నిక జరిగింది. అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు బూదాటి రాధయ్య, జిల్లా అధ్యక్షులు బుధవరపు బాలాజీ, కేంద్ర కమిటీ సభ్యులు రామనాథం రాజశేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోమగోపాల్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. పొదలకూరు మండల అధ్యక్షుడిగా చొప్పా వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులుగా సోమ భాస్కర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన గౌరవ అధ్యక్షులు మాట్లాడుతూ తమ మీద పెట్టిన నూతన బాధ్యతలను శక్తివంచన లేకుండా నిర్వహిస్తామని, మండలంలో పద్మశాలి సమాజం అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జాతీయ, రాష్ట్ర నాయకులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఊకోటి లక్ష్మీనారాయణ, చింతగింజల సుబ్రహ్మణ్యం, రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ జీవి నాగేశ్వరరావు, అందే జగదీష్, బండ్ల పరమేష్, పొదలకూరు మాజీ అధ్యక్షులు కోణం బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరూ నిలబడి గట్టిగా చప్పట్లు కొట్టాలా. మీ ఫోన్లు కాసి గజమాలతో కూడా సత్కరించవలసిందిగా కోరుతూ అందరూ గట్టిగా చప్పట్లు.
ఒక్కరు వెనక్కి జరుగు. ఎక్కు నువ్వు కూడా.
పెద్దలు కనిపించేటట్టు
నువ్వు కనపడుతున్నా. అది అందరూ అటు పక్కన బండి వాళ్ళు, మా వాళ్ళు ఇద్దరు ఒకటి ఉండండి. మీరు ఒక్కరు అటు పక్క రండి కొద్దిగా.
చూడు కెమెరా ఆసక్తి మంచి కార్యక్రమాలు చేపడుతుంటారు. అందరూ మన జాతి కోసం సంఘంలో సంచి పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఏదో కార్యక్రమాన్ని. ఎన్ని అవమానాలైనా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా.
10-15 రోజుల నుంచి ఆయన పడ్డ కష్టం.
పొదలకూరు మండలంలో పండగ వాతావరణం నెలకొనబడి ఉంది. ఎందుకంటే ఈ పద్మశాలి చేనేత ఐక్యవేదికలో కూడా ఇదివరకు నేను సెక్రటరీగా పనిచేశాను. అది కాకుండా ఈ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి మండల కమిటీ వేయడానికి నెల్లూరు జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాజీ గారు మాకు తెలపడం అయింది. దానికి గాను పొదలకూరు మండలంలో ఫస్ట్ జిల్లాలో మన మండలానికి ఈ కమిటీ వేయాలని నిర్ణయించుకొని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దీనికి ముఖ్య కారణమైనటువంటి మన చింతగింజల సుబ్రహ్మణ్యం గారు మా వద్దకు వచ్చి, ఇట్లా మండల కమిటీ వేస్తున్నారు, మీరు ఉండాలి ఖచ్చితంగాను, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా సోమ భాస్కర్ని పెడతాము అని చెప్పి ఆయన మాతో చెప్పడం జరిగింది. దానికి మేము అంగీకరించి అదేవిధంగా కోనం బ్రహ్మయ్య గారిని, ఊకోటి లక్ష్మీనారాయణ కూడా నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా సరే నాయన, మంచి కార్యక్రమం, మన కుల బంధాలకు మీరు అందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి ఏ కాలంలో వాళ్ళకి చేయూతలుగా ఉండి తోడు నీడగా ఉండి వాళ్ళకి అవసరాలు కూడా మీరు తీర్చాలి, ఈ బాధ్యత మీరు స్వీకరించడని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దానికి మా పెద్దలందరూ మేము కలవడం జరిగింది. అదేవిధంగా బాలాజీ గారు స్టేట్ కమిటీని కానీ సెంట్రల్ కమిటీని కానీ పద్మశాలి సంఘం సంబంధించిన వారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాకు ఈ బాధ్యతలు, ఈ బరువు బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. దీన్ని మేము దిగ్విజయంగా చేస్తామని, మా పద్మశాలి కులానికి సంబంధించిన వారికి ఎటువంటి అవసరం వచ్చినా మేము ముందుండి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.